ఓం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. సముద్ర లంఘనము చేయుచూ వచ్చుచున్న కపివరునికి విశ్రాంతి కొరకు తనను ప్రోత్సహించుచున్న సముద్రుని కోరికను మన్నించి మైనాకుడు కల్పించిన స్వాగతమును గురించి ఈ వీడియోలో చెప్పుకుందాము. హిరణ్యనాభో మైనాకో నిశమ్య లవణాంభసః ఉత్పపాత జలాత్తూర్ణం మహాద్రుమ లతాయుతః. సువర్ణశృంగుడైన మైనాకుడు సముద్రుని మాటలను మన్నించి లతలతో ఒప్పుచున్న పెను వృక్షములతో సహా నీటి నుండి బయటకు వచ్చెను. సముద్రము నుండి బయటికి వచ్చిన ఆ మైనాక పర్వతము బంగారు కాంతులతో నిండి ఉండెను. వానిపై కిన్నరులు విహరిస్తూ ఉండగా మహాసర్పములు చరించుచుండెను. లవణ సముద్ర మధ్యమమున అనూహ్యముగా పైకి వచ్చి నిలిచి ఉన్న మైనాక పర్వతమును చూచిన హనుమ అది ఒక ఆటంకముగానే తలచెను. అంత ఆ కపీశ్వరుడు ఆ పర్వతమును తన వక్షస్థలముతో పడత్రోసెను. స తథా పాతితస్థేన కపినా పర్వతోత్తమః భూత్వా తస్య కపేర్వేగం జహర్ష చ న నందచ. కపివరునిచే కొట్టబడిన ఆ పర్వతము ఆయన వేగమునకు బలమునకు ఆహా ఎంతటి శక్తి అని హర్షముతో పులకించి పొంగిపోయెను. మైనాకుడు హనుమతో, ఈ జలధి రఘువంశజులచే ఇంతగా వృద్ధి చెందినది. రామ కార్యార్థమై నియుక్తుడవైన నీవు అలసియుండుట చేత ఈ కొండ చర్యలయందు ఒకంత విశ్రమించగలడు అని సముద్రుడు నన్ను సగౌరవముగా కోరినాడని పలికెను. ధర్మాత్ముడైన బుద్ధిశాలి ఇంటికి వచ్చిన అతిథి ఎంత సామాన్యుడైనా అతనిని పూజింపవలెను. అటువంటిది దేవతలలో శ్రేష్ఠుడు మహాత్ముడు అయిన వాయుదేవుని కుమారుడవగు నీ వంటి మహాత్ముడు వచ్చినప్పుడు నేను సత్కరించుకోవలెను, సన్మానించుకోవలెను. అదియును కాక వాయుదేవుడు నాకు మహోపకారములు చేసెను. హనుమ, పూర్వకాలమున పర్వతములకు రెక్కలు ఉండేవి. అందువలన అవి గరుడ వేగముతో ఎల్ల దిక్కులకు సంచరించగలిగేవి. ఆ పర్వతములు తమపై పడునేమోయని దేవతలు భయభ్రాంతులను పొందుచుండెడివారు. అంత ఇంద్రుడు కోపముతో పర్వతముల రెక్కలను వజ్రాయుధముతో ఖండించి వేసెను. ఇంద్రుడు నా రెక్కలను ఖండించుటకై నా వద్దకు వచ్చుచుండగా వాయుదేవుడు నన్ను కాపాడి నన్నీ సముద్రమున పడవేసెను. ఆనాటి నుండి నేను నా రెక్కలతో సురక్షితముగా ఉంటిని. నీ దర్శనమున నేను మిక్కిలి ప్రీతి నొంది తిని. నీ విచట కొంత తడవు విశ్రమించి మా పూజలందుకుని మా ప్రేమను ఆదరింపుమని హనుమను వేడుకొనెను. ఏవముక్తః కపిశ్రేష్ఠః తం నాగోత్తమ మబ్రవీత్ ప్రీతోస్మి కృతమాతిథ్యం మన్యురేషోపనీయతాం. మైనాకుని మాటలను వినిన కపిశ్రేష్ఠుడు మైనాకునితో, నీ ఆదర వచనములకు సంతృప్తుడనైతిని. నీ ఆతిథ్యమును స్వీకరించినట్లుగానే భావించుము. కార్య సమయము దాటిపోవుచున్నది. కావునమున విశ్రమించుటకు వీలు లేదు అని తన కరస్పర్శతో మైనాకుని స్పృశించి ప్రసన్నుడై మిక్కిలి వేగముగా ముందుకు సాగెను. దేవతలు, సిద్ధులు, మహర్షులు అందరునూ హనుమను కొనియాడిరి. ఇంద్రుడు కాంచన శిఖరములు గల మైనాకుని కృషికి మిక్కిలి హర్షించెను. ధీశాలియగు దేవేంద్రుడు సంతోషాతిశయముతో గద్గదస్వరముతో, అభయంతే ప్రయచ్ఛామి తిష్ట సౌమ్య యథాసుఖం సాహ్యం కృతంతే సుమహ ద్విక్రాంతస్య హనుమతః. ఓ శైలేంద్ర, నీ కృత్యమునకు నేను మిక్కిలి సంతసించి తిని. నీకు అభయమును ఇచ్చుచున్నాను. నీవింక హాయిగా నుండుము. మిక్కిలి పరాక్రమశాలి, 100 యోజనముల దూరమునకు పయనించువాడును రామ కార్య సాధనకై వెళ్ళుచున్న హనుమను నీవు గౌరవించి ఆదరించితివి, సత్కరించితివి. ఇక పైన నా నుండి నీకు ఏ విధమైన ఆపదయూ లేదు అని మైనాకునికి ఇంద్రుడు అభయమునిచ్చెను. ఇంద్రునిచే వరమును పొందిన మైనాకుని మనస్సు కుదుటపడెను. హనుమ ఆ ప్రదేశమును త్రుటిలో దాటెను. ఈ విధముగా హనుమకు మైనాకుని స్వాగతము గురించి ఈ వీడియోలో చెప్పుకున్నాము. నాగమాత అయిన సురస దేవతలు మహర్షుల కోరిక మేరకు అవరోధమును హనుమకు కలిగించుట, హనుమ దానిని అధిగమించు విధము త్వరలోనే వేరొక వీడియోలో చెప్పుకుందాము. సుందరకాండ మొదటి సర్గ సశేషము. సర్వం శ్రీ సీతారామ హనుమ దివ్యచరణారవిందార్పణమస్తు.